హలో ఫ్రెండ్స్, స్వీట్ లవర్స్కి నోరూరించే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ halwa ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మిల్క్ కానీ వాటర్ కానీ, మొత్తం మిల్క్తో అయినా చేసుకోవచ్చు, వాటర్తో అయినా చేయొచ్చండి. నేనైతే half cup milk, half cup water వేస్తున్నాను. మీరు కావాలంటే మొత్తం మిల్క్ కానీ వాటర్ కానీ వేసుకోవచ్చు. మిల్క్తో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి అడిగంటకుండా ఉండే ఇత్తడి బాండి అని గిన్నె కానీ పెట్టుకొని నెయ్యి కరగపెట్టుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత దానిలో ఒక కప్పు గోధుమ పిండి వేయాలి. గోధుమ పిండి ఇలా కలితిప్పుతూ ఉండి దానిలో పాలు వేయాలి. దాని తర్వాత పంచదార, దాని తర్వాత యాలకల పొడి, జీడిపప్పు ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఒక్క 5 నిమిషాలు అలా కలుపుతూనే ఉండాలండి. అది మాత్రం మిస్ చేయొద్దు. అంతే, టేస్టీగా ఉండే గోధుమ halwa రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment my channel.